హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ నర్సింహులు. <laughs> వచ్చేసిన, మళ్ళీ వచ్చేసిన. నేను ఏం చెప్తా ఉండానంటే, <laughs> జీవితం అనేది పలిగిపోయిన కొబ్బరి చిప్ప లాంటిది. <laughs> ఇంకా దాన్ని వలగొట్టుకొని తింటా ఉంటాం మనము. <laughs> అతకబెట్టడానికి ప్రయత్నించం అబ్బి, ఎందుకంటే అతకదు కదా. ఏమి లేదు కానీ జీవితంన ఎట్ట పైకి రావాలంటే నాలుగు ముచ్చట్లు చెప్పి ఊరుకుంటాను. ఏం లేదు అబ్బి, దేవుని మీద భారం వేసుకొని ఇంట్లో కూర్చొని కలగనుకుంటా ఉండామనుకో, ఏమి రాదు. లాస్ట్కు <laughs> "అయ్యా, ఏక్ రూపాయి దేవనా బాబా" అని అడుక్కునాలి. ఆ స్థితి మీకు పట్టకూడదంటే ఏం చేయాలంటే, ఏ పని అయినా పర్వాలా, కష్టపడి ఇష్టంగా పని చేయాల. అది రోడ్డు మీద కసుడ్చే పని అయినా పర్లా. ఎందుకంటే మేము చేసి ఉండలా, అప్పుడు అట్టనే చేసినందుకు ఇప్పుడు ఒక <laughs> ఈ మాదిరిగా సెట్ అయిపోతా ఉన్నాము. లేదంటే ఏక్ మే జారు కుమాటి చారు కా లేవో అని రోడ్ల పొంటి తిరిగేటోళ్ళం అబ్బి. <laughs> ఇప్పటి యువత ఏం చేస్తా ఉండదంటే, ఫోన్లో ఆడు డెవలప్ ఆయే, ఈడు డెవలప్ ఆయే అని చూస్తా ఉండదు. కానీ వీళ్ళు ఎట్ట డెవలప్ కావాలన్నది <laughs> అర్థం చేసుకోరు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా కొద్ది మంది మంచిగా అయిన వాళ్ళు ఉంటారు, కొద్దిమంది పనికి రాకుండా పోయిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఆ రెండుట్ల విషయాలు ఏంటంటే, సోషల్ మీడియాని నమ్మేటి బదులు ఊకే యానన్నా <laughs> పని చేసుకొని బతికింది మేలు అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మంచిగా చదివినోనికి జాబు రాదు, ఏమి చదవనోడు బజ్జీల బండి పెట్టుకొని నంబర్ 1గా అయితా ఉండలా. ఎందుకంటే వాని దగ్గర టాలెంట్ ఉన్నది అప్పి, మీ దగ్గర చదువు ఉండదు. ఆ చదువుని చూసుకొనే ఉంటారు. కానీ ఆ చదువు మీకు ఏమిట్లా పనికి వస్తుంది అంటే, ఒక వేరే అమ్మాయితోని చాటింగ్ చేయనీకి మెసేజ్లో పనికి వస్తుంది. ఇట్లా కొట్టుతారు, టక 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 టక. మాకు రావు అన్ని కొట్టుకోం. హలో, ఎర్ర బటన్, పచ్చ బటన్ రెండే.
కానీ మా కాడికే జనరేషన్ లాస్ట్ అయితా ఉండదు కష్టపడి బతికేది అబ్బి. ఎందుకంటే చాలా మంది నేను చూస్తా ఉన్నాను, కష్టాన్ని నమ్ముకోరు వాళ్ళు, అదృష్టాన్ని నమ్ముకుంటారు. అదృష్టం ఎప్పుడు వస్తుందంటే తాతనో ముత్తాతనో ఆస్తులు బాగా సంపాదించి ఉంటే దాన్ని అమ్ముకున్నప్పుడు <laughs> దాని అమ్మ వడవ అదృష్టం వస్తుంది. ఏంటంటే పైసలు ఉంటాయి కదా, ఆ పైసలు కూడా ఏమి శాశ్వతమా? ఇప్పుడు ఏమన్నా రోడ్డుకో భూమి ఉన్నదనుకో, ఎకరం అమ్ముకుంటే 50 లక్షలు 80 లక్షలు వస్తాయి, దాన్ని తీసుకొని తిరుగుతూ ఉంటారు. కానీ నాలా కష్టపడాలి. నేను నా సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాను, నేను నా కష్టంతో కష్టపడి. <laughs> మీరు అనుకుంటారు, ఏ నువ్వు మస్తు చెప్పినావు బడవా అని, అమ్మ మేము మస్తు కష్టపడ్డాం, మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము ఇప్పటికి ఇట్టేనే ఉన్నాం అనుకుంటాము. <laughs> ఏం లేదు అబ్బి, నేను ఏడన్నా పోయినప్పుడు బేకరీలో అసిస్టెంట్గా చేసినప్పుడు ఒక మాస్టర్ అయితే చాలు అనుకున్నా, కానీ ఇప్పుడు ఓనర్ని అయ్యుండ్లా. ఏమి లేదు కానీ కష్టపడ్డోనికి ఇప్పుడు ఫెయిల్ కావచ్చు, కానీ ముందు ముందు ఉంటుంది కదా, అప్పుడు సక్సెస్ అవుతారని నేను చెప్తా ఉన్నాను. అది మీ ఇష్టము, ఎందుకంటే మీ నమ్మకం మీ ఇష్టం ఉండదు. కానీ ఇంకోటి ఏంటంటే ఫ్రీగా వచ్చింది ఏది నిలబడదు. నేను ఫ్రీగా ఏడ ఏమీ ఆశించను, కష్టపడతా కష్టపడతా. అది ఎంత కష్టం అంటే ఇష్టంగా కష్టపడతా, కష్టపడి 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 ఇట్టా తయారైనాను. కానీ ఆడెవడో ఇస్తాడు, మా చుట్టాలలో మా మామ ఉన్నాడు, అని దగ్గర ఆతులు ఉన్నాయి, నాకు నాలుగు ఇస్తాడు అని చెప్తాడు. వాని దగ్గరేమో వానికే లేదు. <laughs> ఆడే అప్పు చేసి జీవితాన్ని గడుపుతా ఉన్నాడు. మళ్ళీ మీరేం చేస్తారు? కానీ ఒక్కటి ఆలోచించండి, జీవితం అంటే తిని పాడేసిన ఇస్తరాకులా ఉండద్దు, కడిగి పెట్టుకునే ప్లేట్లా ఉండాలా. ఎందుకంటే ఇస్తరాకు ఏంటంటే తిని పాడేస్తే ఒక్కసారికి ఖతం అవుతా ఉండాలా. మళ్ళీ ప్లేట్ అయితే మళ్ళీ మళ్ళీ తీసుకొని తుడుచుకొని సబ్బు పెట్టి కడుక్కొని పెట్టుకుంటాం అబ్బి, అట్టా ఉండాలా. మళ్ళీ మీకేం అర్థమవుతుందో నాకేం అర్థమవుతుందో తెలియదు, కానీ నేను గిట్టే మన పని చేసేటప్పుడు మాత్రమే మాట్లాడడానికి టైం ఉంటుంది. బయటికి పోయిన తర్వాత మనకు టైం ఉండదు. ఎందుకంటే ఆడ కస్టమర్ ఉంటారు కాబట్టి వాళ్ళకు అది ఇది వేసేయాలి. కానీ ఇంకోటి మన తెలంగాణ సమాజంలో ఏమవుతున్నదంటే, వాడు బావిలో దుంకితే గొర్రెలేక పోయి అందరు బావిలో దుంకుతున్నారు. ఆ బావిలో ఏమున్నదో వీడు ఆలోచించడు. అందుకే మన తాన సక్సెస్గా లేరు మంది. ఆవిడ ఎవడో జార్ఖండ్ వాడు వచ్చి వేలు వేలు కమాయించుకొని పోతా ఉంటాడు. నువ్వేం చేస్తా ఉండవురా? తెలంగాణ ముద్దు బిడ్డ అంటావు, తర్వాత చూస్తే <laughs> సద్ది బిడ్డ అవుతావు. తెలంగాణోడవంటే ఎట్టా ఉండాలి అబ్బి? మన దగ్గర తరగని ఆస్తి ఉన్నంత వరకురా మన చుట్టూ మా పబ్లిక్ ఉండేది. ఆస్తి పోయినాక నీ ఆతులు గీకిటోడు ఎవడు రాడు. ఫ్రెండులే, తొక్కలే, తొడకూరలే. <laughs> నీతో పైసలు ఉంటే చుట్టాలు నీ వల్లే, అందరూ నీ వల్లే. నీతో పైసలు లేకపోతే వాళ్ళ ఇంటికి కూడా రానియరు. ఇంటికి వచ్చినా కానీ ఏమంటారంటే, "యాడికి పోతున్నట్టు నువ్వు అప్ప ఇటు వచ్చినావు, మేము చేనుకు పోతున్నాం అప్ప, తాళం వేసుకొని పోతాం ఇంటికి" అంటారు. <laughs> ఎందుకంటే నేను విన్నా, నేను చూశాను అని చెప్తా ఉన్నా మీ అందరికీ. <laughs> Thank you. నచ్చినా నచ్చకపోయినా వీడియో అయితే చూడండి అబ్బి. నచ్చనీకి నేనేమన్నా సినిమా హీరోనా? <laughs> పని చేసుకునే పని ఉన్నాయి ఉండలా? అదిరిపోలా? రావయ్య దొరబాబు, నీ నవ్వే నచ్చింది. <laughs> Thank you friends, అందరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా మీ అందరికి కూడా. Thank you. జై తెలంగాణ, జై హింద్.